christ యేసు ఘనమైన నామంలో వీక్షకులందరికీ శుభములు. నలభై దినాల ఉపవాస ప్రార్థన ధ్యానాలలో ముప్పై ఐదవ దినానికి చేరుకున్నాం. ఈ ముప్పై ఐదవ దిన ధ్యానాంశము దొంగల గుహ. యేసుక్రీస్తు ప్రభువారు మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పదిహేను నుంచి పంతొమ్మిది వచనాల్లో ఆయన పలికినటువంటి మాటల్లో ఒక మాట, నా మందిరాన్ని మీరు దొంగల గుహగా మార్చారు అంటున్నారు. ఇదే అంశము పాత నిబంధనలో కూడా చూస్తాం. యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండు నుంచి పద్నాలుగు వచనాల్లో ఇదే మాట రాయబడతా ఉంది. నా గృహము లేదా నా మందిరాన్ని మీరు దొంగల గుహగా చేశారంటున్నారు. మార్క్ ఒకడే రాశాడు సువార్తల్లో, ఒక మాట రాశాడు. ఏమనంటే అంటే, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును అని యేసుక్రీస్తు ప్రభు వారు పలికినట్లు రాస్తూ ఉన్నాడు. అయితే దీన్ని మీరు దొంగల గుహగా మార్చారే అంటూ ఉన్నారు. ఎందుకది దొంగల గుహ అయింది? నేటి దినాల్లో అనేకమైన మందిరాలు మనం చూస్తున్నట్లయితే ప్రార్థనా మందిరాలు దొంగల గుహగా మారుతూ ఉన్నాయి, మారాయి కూడా. వ్యాపార కేంద్రాలుగా మారిపోయాయి. అక్కడ వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఆ మందిరంలో వ్యాపారం చేస్తున్నారు. అన్యజనుల వైపు గేట్ ఒకటి ఉంటుంది, అటువైపు అంతా కూడా వ్యాపార కేంద్రంగా మారిపోయింది. గువ్వలు అమ్మేవారు గువ్వలు అమ్ముతున్నారు. ఒక సంతలాగా మారిపోయింది. అంత మాత్రమే కాదు, అక్కడ మనీ ఎక్స్చేంజ్ కూడా జరుగుతుంది. రోకలు ఇచ్చేవారు రోకలు ఇస్తూ ఉన్నారు. ఎందుకు మనీ ఎక్స్చేంజ్ జరుగుతుందంటే, ధర్మశాస్త్ర ప్రకారము ఈ కాయిన్స్ మీద లేదా ఆ డబ్బు మీద ఏదైనా విగ్రహాల బొమ్మలు ఉంటే దాన్ని వాడరు యూదులు, దాన్ని వాడరు. అందుకని ఆ యూదుల యొక్క కరెన్సీలోకి మార్చుకోవటానికి ఆ రోజున గ్రీకు దేవతల బొమ్మలు, రోమా ఆ రకరకాల విగ్రహాల బొమ్మలు ఇవన్నీ ఉండేవి ఆ డబ్బు మీద. దాన్ని మార్చుకోవటానికి మందిరం ఎంట్రన్స్లోనే ఒకసారి ఒక పక్క ఈ మార్చుకునే మనీ ఎక్స్చేంజర్స్ వారు మారుస్తూ ఉండేవారు. ఈ విగ్రహాలు ఉండే కాయిన్స్ ఇస్తే, ఆ బొమ్మలు ఉండే కాయిన్స్ ఇస్తే మామూలు ఆ ఏ బొమ్మ లేనటువంటి కాయిన్స్ లేదా వారి ఆ యూదుల యొక్క డబ్బును వారికి ఇచ్చేవారు. ఎందుకంటే అక్కడ పశువులను కొనాలి, పస్కా పండుగప్పుడు పశువులను కొనాలి, క్రయ విక్రయాలు చేయటానికి డబ్బు కావాలి కాబట్టి అక్కడ బాగా సొమ్ము చేసుకున్నారు అన్యులు.
ఆ మందిరమే ఒక వ్యాపార కేంద్రంగా మారిపోయింది. అంత మాత్రమే కాదు, అనేక రకాలైనటువంటి అక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. వాస్తవానికి దొంగల గుహ అని ఎందుకన్నారంటే, అక్కడ ఆ మోసం చేసేవారు, అక్రమాలు చేసేవారు అందరూ కూడా ఈ మందిరాన్ని ఒక సురక్షితమైనటువంటి స్థానంగా మార్చుకున్నారు. మందిరంలోకి వెళ్తే మనకు సేఫ్టీ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుందని బయట నుంచి వచ్చేవారు ఈ వ్యాపార దృష్టితో వ్యాపారం చేసేటటువంటి వారు వచ్చి అందులో ఒక విధంగా చెప్పాలంటే దాక్కుంటున్నారు. అక్కడ ఆ మందిరము భద్రత వారికి కల్పిస్తూ ఉన్నట్లుగా అయింది. సురక్షిత స్థావరంగా మారింది వారికి. యేసుక్రీస్తు ప్రభు వారు ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. గమనించి అక్కడ ఉన్నటువంటి ఆ స్టాల్స్ అన్నీ కూడా పక్కకు జరిపించి అభినం చేసి, నా మందిరాన్ని మీరు మరి ఈ వ్యాపార కేంద్రంగా దొంగల గుహగా చేశారంటున్నారు. దొంగల గుహ, బందిపోటు దొంగలు నివసించే స్థలాలు గుహలు అంటారు, దొంగల గుహలు అంటారు. బందిపోట్లు నివసించే స్థలాన్ని అంటే బందిపోటు దొంగలాగా మారారా మీరు? నా మందిరం అంతా పాడు చేశారు, పరిశుద్ధత లేదు అక్కడ, మొత్తం వ్యాపార కేంద్రం అయిపోయింది. వాస్తవానికి నేటి దినాల్లో కూడా అనేకమైన మందిరాలు ప్రభు నామంలో కట్టబడినటువంటి, యేసుక్రీస్తు ప్రభు అనే పునాది మీద కట్టబడినటువంటి మందిరాలు అన్నీ కూడా వ్యాపార కేంద్రాలుగా, అన్నీ నేను అన్ని కానీ ఎక్కువ శాతం వ్యాపార కేంద్రాలుగా మారిపోయాయి. సువార్త కంటే కూడా సువార్త వినిపించట్లేదు, సువర్తకమైపోయింది పరిచర్య అంటే. వాక్యం చెప్పడం అంటే సువర్తకమైపోయింది, మంచి వ్యాపారంగా మారిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధత కావాలి, ప్రభు కేంద్రీకృతమైనటువంటి ఆత్మీయ జీవితాలు కావాలి. bible గ్రంథంలో చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనంలో చూస్తే మన దేహము దేవునికి ఆలయం. ఆరు పంతొమ్మిదిలో చూస్తే పరిశుద్ధాత్మునికి ఆలయమై ఉన్నది అని రాయబడతా ఉంది. ఈ రోజున పరిశుద్ధాత్ముడు మన దేహంలో నివసించాలని ఆశపడతా ఉన్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు, నేను వెళుతున్నాను, అయితే మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, మీ కొరకు వేరొక ఆదరణకర్తను పంపుతూ ఉన్నాను. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మీతో ఎల్లప్పుడూ ఉంటాడు. మీతో కాదు, మీతో ఉండటం మాత్రం మీలో ఎల్లప్పుడూ నివసిస్తారని యేసుక్రీస్తు ప్రభువారు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధాత్మ దేవునికి నిలయమైనటువంటి ఆలయమైనటువంటి మన దేహాలు పరిశుద్ధంగా ఉండాలి. ఈ రోజున christ కేంద్రీకృతమైనటువంటి జీవితాలు మనం జీవిస్తున్నామా? మన ఆత్మీయ జీవితంలో పేరుకే విశ్వాసి, పేరుకే యేసుక్రీస్తు ప్రభు పేరు చెప్తున్నాం, కానీ అంత కూడా ఆలోచనలన్నీ కూడా ఒకవేళ లోకాశలు లోకాలోచనలు కలిగిన ముందుకు సాగుతున్నట్లయితే ఈ రోజున ప్రభుని అడుగుదామా, పరిశుద్ధాత్మదేవా నా జీవితంలోనికి రా, యేసుక్రీస్తు ప్రభు యొక్క మనస్సులోనికి నా మనస్సును రూపాంతరపరచు అని అడుగుదాం. ప్రభు మనకు రూపాంతర అనుభవాన్ని దయచేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. పరిశుద్ధత లేకుండా ఎవ్వరు కూడా ప్రభువుని చూడలేరు ప్రియులారా. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తే పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా ప్రభువుని చూడలేరని bible సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడే ఒకవేళ ఇంకా నీ ఆలోచనలు హృదయం అన్నిటికంటే మోసకరమైందంటారు యిర్మీయా ప్రవక్త పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూస్తే అది ఘోరమైన వ్యాధి కలిగింది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు అంటున్నాడు. కాబట్టి ఈరోజు మన హృదయాన్ని పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం. ఈ ఉపవాస దినాలలో ప్రభుని అడుగుదాం, ప్రభువా శరీర సంబంధమైన మనస్సు తొలగించండి, ఆత్మ సంబంధమైన ఆత్మీయ జీవితాన్ని నాకు దయచేయి, పరిశుద్ధాత్మదేవా సర్వసత్యములోనికి నన్ను నడుపు అని అడిగినప్పుడు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరు కూడా సహాయం చేసి పరమ పదములోనికి జయపదములోనికి నడిపించును గాక. ఆమేన్.